మీరు మారకపోతే మేం మారుస్తాం. మళ్ళా జాగ్రత్తగా పనిచేయండి. పాత లోకంలో నుండి బయటికి రండి. ప్రజలకు సర్వీస్ చేయండి. మీరు ఏమనుకుంటున్నావు? ఏం తమాషానా? ప్రజలతో ఆడుకుంటున్నారా? గవర్నమెంట్ మీరు తినడానికి డబ్బులు ఇస్తుంది అనుకుంటున్నారా? ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేయండి. మండల పరిషత్ అధికారులపై మండిపడ్డ ఎమ్మెల్యే. అవినీతికి పాల్పడ్డ సిస్టమ్ ఆపరేటర్లపై సస్పెండ్కు కలెక్టర్ గారికి రెఫర్ చేస్తాం.
ఆన్లైన్లో సర్వర్ బిజీ వల్ల కాలేదు సార్.
మీరు బిజీ అయినా కూడా మరీ కూడా దాన్ని ఎప్పటికప్పుడు ప్రయత్నం చేసి వికలాంగులు రావడమే కష్టము. వచ్చిన తర్వాత బిజీ అని చెప్పి మీరు అప్లై చేయకపోతే ప్రాబ్లం కదా.
చేసేస్తాను సార్. అన్నలు కూడా తెలుసు సార్.
నువ్వు అవన్నీ వద్దమ్మా, నీ డ్యూటీ నువ్వు చెయ్యి.
చేస్తా సార్, ఇప్పుడే చేస్తా.
నీ డ్యూటీ నువ్వు చేయకపోతే ఎందుకు? మీరు మార్చుకోవాలి, ఎస్పెషల్లీ మీరు విలేజ్ సెక్రటరీ, మీరు మారకపోతే మేము మారుస్తాం మళ్ళా.
సరే సార్.
జాగ్రత్తగా పని చేయండి. మీరు ఆ పాత లోకంలోంచి బయటికి రండి, ప్రజలకు సర్వీస్ చేయండి. మీరు పాత కథ అంటే వాళ్ళు వీళ్ళు డబ్బులు తినేవాళ్ళు రకరకాలు, ఇక్కడేం ఉండదు, అట్లాంటివి ఏం జరగవు. ఎవరికి ఏమనుకుంటాడో ఇక్కడ నువ్వు కొత్తగా వస్తే మాత్రం నువ్వు చూసుకోవాలి, చెక్ చేసుకో.
రైట్ రైట్. నా కొద్దిగా వెనక్కి జరగండి. వెనక్కి తీసుకున్న సెల్ అన్నా.
పాతోని మీద ఒక పనిష్మెంట్, వాడు ఎందుకు డబ్బులు తీసుకున్నాడు అడగండి మీరు.
నా సెల్ వెనక్కి తీసుకున్నా, ఫేస్ కనపడదు. కొంచెం కొంచెం.
ఏంది తమాషనా? మీరు ప్రజలతో ఆడుకుంటున్నారా? గవర్నమెంట్ మీరు తినడానికి డబ్బులు ఇస్తుందా ఏమన్నా? ఏదో కొంత ఏదో చేయాలంటే చేయాలి కానీ విచిత్రంగా విచ్చలవిడిగా చేస్తారా మీరు? ఈ అసలు ఈ మండలం ఏమైనా అవసరం అనుకుంటే కలెక్టర్ మీటింగ్ ఆడ ఇమ్మీడియట్గా ఏదైనా తప్పు జరిగిందంటే మాత్రం ఇమ్మీడియట్గా సస్పెండ్ చేసి ఈ విధంగా చేస్తాను. నువ్వు చాలా నువ్వు మారకపోతే నువ్వు యాటికి పోయినా నువ్వు ట్రాన్స్ఫర్ చేసుకుని ఇంకో ఊరికి పోయినా ఎక్కడ జరుగుతుండేది మా ప్రభుత్వమే కదా, నువ్వు తప్పించుకోలేదు. ప్రజలకు రోజు నువ్వు అందుబాటులో ఉండాలా, వాళ్ళకి పని చేయాలి. నీ గురించి చాలా కంప్లైంట్లు ఉన్నాయి కాబట్టి ఇంతకుముందు నీ గురించి మాట్లాడు.
నా సొంత నిధులతో ఎస్సీ కాలనీలో ఒక కుటుంబానికి తాత్కాలిక షెడ్డు నిర్మిస్తాం.
ఇప్పుడు మీరు చూశారు ఉన్న వాస్తవం ఏంటి అనేది. అంటే మొత్తం ఇల్లు పీక్కున్నారు వీళ్ళిద్దరూ ఎస్సీ కాలనీలో, సామాన్లన్నీ రోడ్లో పెట్టుకున్నారు. ఇల్లు లేదని వచ్చి పాపం ఏడుస్తున్నారు చాలా ఏళ్ళ నుంచి కూడా. సో వాళ్ళకి ఏదో ఒకటి మనం ఇమ్మీడియట్గా తక్షణం ఏదో ఒకటి చేయకపోతే ఇబ్బంది పడుతుంది అనేది అని అందరూ చెప్తున్నారు. మన వాళ్ళందరూ మధ్యలో నేనేమనుకున్నానంటే ఇల్లు శాంక్షన్ కావడానికి, ఇల్లు అయితే లిస్ట్లో ఉంది, శాంక్షనింగ్ లిస్ట్లో పెట్టినారు. బట్ ఆ శాంక్షన్ కావడానికి కొంత సమయం తీసుకుంటుంది. అది ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రావాలి కాబట్టి, స్టేటు సెంట్రల్ రెండు కోఆర్డినేట్ కావాలి కాబట్టి కొంత సమయం తీసుకుంటే అవకాశాలు ఉన్నాయి. అంతవరకు కూడా ఇట్లా బజార్లో వాళ్ళ సామాన్లు పెట్టుకొని నీడు లేకుండా గూడు ఏం లేకుండా ఉండలేరు కాబట్టి తక్షణం నేను ఏమనుకున్నానంటే వాళ్ళు గోడలు కట్టించేసి అన్నీ పెట్టించేసి పైన ఒక రూఫ్ వేయించేసి స్లాబ్తోనో లేదా రేకులతోనో ఏదో ఒకటి వేయించేసి మేము మా సైడ్ నుంచి ఇమ్మీడియట్గా వాళ్ళకు చేసేటట్టు ఏర్పాటు చేస్తామని తెలియదు.
ఓకే.
ఇప్పుడు ఈ డబ్బు వీళ్ళకి ఇస్తే ఏమవుతుందంటే వీళ్ళకి ఇవ్వాల, వీళ్ళకి ఇస్తే వీళ్ళు వాడలేరు కరెక్ట్గా. నేను అంటాను, వీళ్ళు ఈ డబ్బు వీళ్ళకి ఇస్తూ వీళ్ళ ఇక్కడ ఆయన సిమెంట్ గిమెంట్ అన్ని తెచ్చి నీకు రెడీ చేసి ఇస్తాడు. తక్కువైతే డబ్బులు నన్ను అడుగుతాడు, నేను తెచ్చి ఇస్తాను, కట్టించి రెడీ చేస్తాడు. మళ్ళీ స్వామి. రా. రా. ఈ స్వామి మీ అవసరం అనుకుంటే మీరే 10 రూపాయలు పెట్టుకోవాలి. దీంట్లో తిరిగేటి గేటి ఆయనతో ఒక్క రూపాయి లేదు. ఏదైనా చిన్న అమౌంట్ తక్కువ నేను ఇస్తాను. ఆయనకి ఎన్ని రోజులు, నెల రోజుల లోపల లేదా 20 రోజుల లోపల అతను గోడలు కట్టించి కిటికీలు వాకిళ్ళు పెట్టి పైన రేకులేసి ఇవ్వాలి. ఏం పా మీ ప్లాన్ ప్రకారం ఏది ఉందో నీట్గా కట్టించి ఇవ్వాలి. మరీ కాకుండా ఇక్కడ ఇచ్చేసే స్వామి చేతికి ఇదిగో అన్నీ ఆయనే తెప్పించి ఆయనే దగ్గరుండి చూస్తాడు. మీరేం ఎదారు పెట్టుకోదండి. మీరు ఏమంటే మీ సొంత పని నీళ్లు కొట్టుకునేది, మట్టి తెచ్చుకునేది, ఇసుక తెచ్చుకునేది అవన్నీ మీరు చేసుకోండి. ఇసుక గిసుక అన్నీ అవన్నీ కొనరు. ఇసుక ఇసుక నువ్వు తెచ్చుకోవాలా. పిల్ల ఎవరన్నా మన వాళ్ళు ఎవరన్నా మన పార్టీ వాళ్ళు ఉంటే వాళ్ళతో ఏదైనా ఫ్రీగా అడగండి. అడగండి మన.
అనంతపురం జిల్లా kundurpi మండలం మలైనూరు గ్రామంలో సుపరిపాలనలో ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా ఇంటింటి కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారికి గ్రామస్తులు, గ్రామ టీడీపీ నాయకులు, మండల నాయకులు ఘనస్వాగతం పలికారు. గ్రామంలోని మహర్షి వాల్మీకి విగ్రహానికి పూలమాల వేసి గ్రామంలో ఇంటింటికి తిరిగి ప్రజల సమస్యలు, వారికి అందుతున్న సంక్షేమ పథకాలను అడిగి తెలుసుకున్నారు. సచివాలయ సిబ్బంది సకాలంలో పనిచేయడం లేదని కొందరు చెప్పగా వెంటనే వారిని పిలిపించి తీరు మార్చుకుని ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని ఆదేశించారు. అనంతరం అంగన్వాడీ భవనాలు, కిటికీలు సరిగ్గా లేవని, పాములు వస్తున్నాయని, మరొకటి కారుతోందని చెప్పగా వెంటనే మండల పరిషత్ అధికారిని పిలిచి మండల గ్రాంట్ ఎంత ఉంది అని అడిగితే డబ్బులు లేవని చెప్పడంతో ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. నిన్నటికి 39 లక్షల రూపాయలు ఉంటే డబ్బులు లేవని ఎలా చెబుతావు? ఆ డబ్బులు కూడా తినేశావా? మీకు ప్రభుత్వం జీతాలు ఇస్తుంటే ప్రజలకు ఉపయోగించాల్సిన సొమ్మును మీరు ఎలా తింటారు అంటూ మాట్లాడారు. గ్రామస్తులు అందరూ జాబ్ కార్డు చేయాలంటే ఉపాధి హామీ సిస్టమ్ ఆపరేటర్ శాండిల్ ఒక్కోదానికి 300 రూపాయలు వసూలు చేస్తున్నాడని, డబ్బులు ఇవ్వకుంటే ఒక్క పని కూడా చేయడు అంటూ ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. అక్కడే ఉన్న ఉపాధి సిబ్బందిని పిలిచి అడగ్గా మా దృష్టికి రాలేదంటూ సమాధానం ఇవ్వగా ఎమ్మెల్యే ఇంతమంది చెబుతుంటే మా దృష్టికి రాలేదంటారా అంటూ మండిపడ్డారు. 5 ఏళ్లకు పైగా అక్కడే పనిచేస్తున్న అతడిని ట్రాన్స్ఫర్ చేయండి, లేదా అతడి అవినీతి గురించి నేను కలెక్టర్కు సస్పెండ్ చేయమని రిఫర్ చేస్తాను అంటూ అధికారులను హెచ్చరించారు. అనంతరం వడ్డేపాళ్యం గ్రామంలో అత్యంత ప్రతిష్ట కలిగిన గుడిబండ ఆంజనేయ స్వామి ఆలయానికి చేరుకొని ప్రత్యేక పూజలు చేసి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించారు. అనంతరం గ్రామంలోని మహర్షి వాల్మీకి విగ్రహానికి పూలమాలలు వేసి గ్రామంలో ఇంటింటికి వెళ్ళి వారి సమస్యలు, వారికి అందుతున్న సంక్షేమ పథకాలు అడిగి తెలుసుకున్నారు. వడ్డేపాలెంలో ఓ కుటుంబానికి చెందిన భూమి కేవలం 2.5 ఎకరాలు మాత్రమే పొలం ఉండగా ఆన్లైన్లో మాత్రం 30 ఎకరాలు చూపిస్తోందని, దాంతో ఆ కుటుంబానికి రావాల్సిన ప్రభుత్వ పథకాలు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావడంతో అక్కడే తహసీల్దార్ను పిలిచి వెంటనే వారికి ఆన్లైన్లో అదనంగా ఉన్న భూమిని తొలగించి వారికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందేలా చూడాలని ఎమ్మెల్యే ఆదేశించారు.
అప్పుడు చెక్ చేయించాం. మనకు ప్రాసెస్ చెప్తారు. ఎవ్రీ మంత్ కూడా మెడికల్ ఎక్స్పెన్సెస్ అవుతుంటాయి ఆల్మోస్ట్.
మీ కార్డ్స్ మార్చలేదు ఇవి?
ఇవి కాదు సార్, యాక్చువల్లీ ఇవి ఏంటంటే మార్చామన్నీ ఎవరికి వాళ్ళు మార్చేస్తారు.
కాదు.
అవి ఇంకా మారలేదు సార్. ఇప్పుడు కొత్తవి ఇంకా రాలేదు సార్ మనకి.
కొత్త రాలేదు. ప్లస్ ఇది కూడా ఒక ప్రాబ్లం ఉంది. ఈ అమ్మాయికి ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది, తను మా పిన్ని. ఇది మా కార్డులో వేసేసారు. వాళ్ళ కార్డు కూడా ఉంది వాళ్ళకి. హౌస్ హోల్డ్ అయిపోయి తల్లికి వందనం, తల్లికి వందనం కూడా రాలేదు తనకి.
తల్లికి
హౌస్ హోల్డ్ అయిపోయిందని చెప్పేసి మొత్తం ల్యాండ్ అంతా కూడా దీని మీదనే చూపిస్తుంది. తను అసలు మా కార్డులో లేదు.
ఎంఆర్ఓ గారు
మ్యారేజ్ అయిపోయింది.
సార్ అందరూ బయట బయట ఉంటున్నారు.
మ్యారేజ్ అయిపోయింది, 3 కిడ్స్. వాళ్ళ కార్డు కూడా ఉంది, అన్నీ కూడా ఉన్నాయి. ప్లస్ తనని హౌస్ హోల్డ్ అయిపోయి మా దాంట్లోకి వేసేసారు తనని. మా ల్యాండ్ మొత్తం కూడా తనకే చూపిస్తుంది. అమ్మాయి అది ఎలా చేస్తారో మాకు తెలియదు.
అదెట్లా?
వాళ్ళ ల్యాండ్ ప్లస్ మా ల్యాండ్ రెండు కలిపి తనకి ఎక్కువ చూపిస్తుంది. వాళ్ళకు ఉన్నదే ల్యాండ్ 3, వాళ్ళు కూడా డివైడ్ అయిపోయారు. వాళ్ళకి కార్డు కూడా సపరేట్ అయిపోయింది.
ఎవరు మీ పిన్నమ్మ అవుతుందా?
మా పిన్ని, మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్, తను మా మామయ్యనే అవుతారు, చిన్న మామయ్య.
అదే సార్, మొత్తం అంతా వీళ్ళందరిది పడినాయి మొత్తం. వీళ్ళకు ఉండదు 2.5 ఎకరా ఉంటే 30 ఎకరాలు చూపిస్తా.
హౌస్
మీరు డైరెక్ట్ చేసి
Yes.
లేదు సార్, ఆన్లైన్లో తీసుకుంటే ఎంకరేజ్ చేస్తాం సార్. ప్రాబ్లం ఎక్కడ వెల్ఫేర్ ఇదేం చెప్పలేదు.
ఇది యాక్చువల్గా చాలా రోజుల నుంచి పెండింగ్ సార్. అందరి దగ్గర
చేయి చూపించకుండా మాట్లాడు.
హౌస్ హోల్డ్ మొదటి 18 నెలలు ప్రాబ్లం
చేయి అన్నా వెనక్కి రా, నువ్వు రా ఈ పక్క.
ప్రాబ్లం అంటే అది కూడా ప్రాబ్లం క్రియేట్ చేశారు వాంటెడ్గా కొంతమంది స్వార్థం కోసం.
చూడు మరి
మీరు అట్లా స్వార్థాన్ని మీరు పట్టేసి వాడికి తిప్పాలి ఎవరినో.
సార్ దగ్గర కూడా వెళ్ళారంట మా పిన్ని వాళ్ళు. యాక్చువల్గా
సార్, డిస్ట్రిక్ట్ ఆఫీసర్తో మాట్లాడాను సార్ దీనికి ఒకసారి మళ్ళీ చెప్పిన.
ఇప్పుడు నీ స్థాయి జిల్లా అధికారి కాదు, నీ స్థాయి తహసీల్దార్
ఇప్పుడు కానీ ఓపెన్
అంటే దీని గురించి మాట్లాడాను, హౌస్ హోల్డ్ గురించి మాట్లాడాను.
నీ కాదమ్మా, నువ్వు చేయాల్సిన పని అది ఇమీడియట్గా మనం రిలీజ్ చేసి నీకు ఎవరు పై స్థాయి అధికారి అంటే ఎవరితో మాట్లాడావు?
దీనికి హౌస్ హోల్డ్ డాటా కలెక్షన్ చేసేది ఎవరు? వాళ్ళు
డిస్ట్రిక్ట్ అధికారి నీకు ఆర్డీఓ సంబంధమా కదా?
సార్, మేడం ల్యాండ్కి సంబంధించి ఉంటుంది
నీకు సంబంధమా కదా?
సంబంధం.
మరి ఎట్టపోతావా నువ్వు వీళ్ళందరినీ వదిలేసి?
నా రొంత వెనక్కి బా అన్నా చెప్తే అన్నా రొంత అట్లా ఆ పాప వెనక్కి పో నువ్వు, ఆయన వెనక్కి పొమ్మను, నువ్వు అట్లా నిలబడు.
సర్టిఫికేట్ ఇస్తాం
ఏమేం అవసరం?
గ్రీవెన్స్ లేదు ఏం లేదు, డైరెక్ట్ తీసేసేయండి, దాన్ని తిప్పుకోవద్దండి.
లేదు సార్, వాళ్ళకి భూమి లేనప్పుడు
నోట్ చేసుకో, వాళ్ళ డీటెయిల్స్ తీసుకొని చేసుకోండి.
తీసుకొని కొంచెం క్లియర్ చేయండి. ఆల్రెడీ తిరిగారు మా పిన్ని చాలా సార్లు అది క్లియర్ అవ్వట్లేదు అని చెప్పేసి వాళ్ళు మాట్లాడడం ఎన్నిసార్లు తిరుగుతారు వాళ్ళు?
వాళ్ళకు రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ పోతాయి. ఉండేది 2.5 ఎకరా ఉంటే 30 ఎకరాలు పడితే ఏం చేయాలి?
ఊర్లో ఉండేటోళ్ళు అన్నిసార్లు తిరగలేరు కదా.
వాడు ఎవడో కొట్టేసింటాడు, అందరి కార్డుల పేరు మీద వేసి ఒరిజినల్గా ఎవడో ఏం సంబంధం లేనివాడు లెక్కంతా కొట్టేస్తుంటాడు. అవన్నీ మీకు తెలుసు ఎవడు కొడతా ఉన్నాడు అని కూడా.
ప్లస్ పంట మాకు దానిమ్మ పెట్టడానికి అప్లికేషన్
పోయింది మా సార్తో పోయింది మిరప ఆ సార్తో పోయింటిమి.
ఇగో తహసీల్దార్ దగ్గరికి వెళ్ళు, నీ పని చేసి పెడతాడు.
రేపు రండమ్మా మీరు.
రేపు వద్దులే, మర్నాడు రామ్మా.
మండే ఉంటాను, ఆఫీస్లో ఉంటాను కదా.
రేపు ఉంటా అంటే రేపు వెళ్ళండి.
లేదు సార్, ఆన్లైన్లో ఎంక్వైరీ చేస్తాను సార్.
అనంతరం అదే గ్రామ పంచాయతీలోని శ్రీమజ్జనపల్లి, నాగేపల్లి, సీగలపల్లి
వెల్ఫేర్ ఇదేం హౌస్ హోల్డ్
చెయ్యి ఇంకొకటే మాట్లాడు చెయ్యి అన్నా వెనక్కి రా నువ్వు
గ్రామాలలో ఎమ్మెల్యే అమిలినేని
ప్రాబ్లం అంటే
రా.
సురేంద్రబాబు మరియు మండల పార్టీ నాయకులు అన్ని శాఖల అధికారులతో కలిసి పాల్గొన్నారు.
అది కూడా ప్రాబ్లం క్రియేట్ చేశారు వాలంటీర్గా కొంతమంది స్వార్థం కోసం. మీరు అట్లా స్వార్థాన్ని మీరు పట్టేసి వాడిని పీకించుకోవాలి ఎవరినో.
మరిన్ని విశేషాలను సుపరిపాలన గురించి ఎమ్మెల్యే మాటల ద్వారానే
సార్ దగ్గరికి కూడా వెళ్ళారంట మా పిన్ని వాళ్ళు.
మాట్లాడినా సార్, మళ్ళీ
తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
నీ స్థాయి జిల్లా అధికారి కాదు, నీ స్థాయి తహసీల్దార్
అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం
దీని గురించి
నీకు కాదు
ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
అది విలేజ్ మన నీకు ఎవరు పై స్థాయి అధికారి అంటే ఎవరితో మాట్లాడావు?
ధన్యవాదాలు. జై హింద్.
డిస్ట్రిక్ట్ అధికారి నీకు ఆర్డీఓ సంబంధమా కదా?
సార్ మేడం ల్యాండ్కి సంబంధించి ఉంటుంది.
నీకు సంబంధమా కదా?
సంబంధం
మరి ఎట్టపోతావా నువ్వు వీళ్ళందరినీ వదిలేసి?
నా రొంత వెనక్కి పా అన్నా చెప్తే అన్నా రొంత అట్లా ఆ పాప వెనక్కి పో నువ్వు, ఆయన వెనక్కి పొమ్మను. నువ్వు అట్లా నిలబడు.
ఏం అవసరం?
రెవెన్యూస్ లేదు ఏం లేదు, డైరెక్ట్ తీసేసేయండి, దాన్ని తిప్పుకోవద్దండి.
లేదు సార్, వాళ్ళకి భూమి లేనప్పుడు
నోట్ చేసుకో, వాళ్ళ డీటెయిల్స్ తీసుకొని తీసుకోండి.
తీసుకొని కొంచెం క్లియర్ చేయండి. ఆల్రెడీ తిరిగారు మా పిన్ని వాళ్ళు చాలా సార్లు, అది క్లియర్ అవ్వట్లేదు అని చెప్పేసి వాళ్ళు మాట్లాడడం ఎన్నిసార్లు తిరుగుతారు వాళ్ళు?
వాళ్ళకు రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ పోతాయి. ఉండేది 2.5 ఎకరా ఉంటే 30 ఎకరాలు పడితే ఏం చేయాలి?
ఊర్లో ఉండేటోళ్ళు అన్నిసార్లు తిరగలేరు కదా.
వాడు ఎవడో కొట్టేసింటాడు, అందరి కార్డుల పేరు మీద వేసి ఒరిజినల్గా ఎవడో ఏం సంబంధం లేనివాడు లెక్కంతా కొట్టేస్తుంటాడు. అవన్నీ మీకు తెలుసు ఎవడు కొడతా ఉన్నాడు అని కూడా.
ప్లస్ పంట మాకు దానిమ్మ పెట్టడానికి అప్లికేషన్.
పోయింది మా సార్తో పోయింది మిరప ఆ సార్తో పోయింటిమి.
ఇగో తహసీల్దార్ దగ్గరికి వెళ్ళు, నీ పని చేసి పెడతాడు.
రేపు రండమ్మా మీరు.
రేపు వద్దులే, మర్నాడు రామ్మా.
మండే ఉంటాను, ఆఫీస్లో ఉంటాను కదా.
రేపు ఉంటా అంటే రేపు వెళ్ళండి. ఇది మీరు గమనించండి. ఏదైనా ఇట్లాంటి పొరపాటు చేసినారంటే మొత్తం అందరూ బాధ్యులు ఉన్నట్టే దీంట్లో లెక్క, ఇంక్లూడింగ్ నీతో సహా వీళ్ళందరూ నీ కింద ఉన్నట్టే. ఒక్కరు కూడా బెనిఫిషరీ డబ్బులు పోగొట్టుకోకూడదు. నువ్వన్నీ కథలు చెప్తాంటారు అన్నీ ఇక్కడ. ఎన్ని రోజులు అవుతుంది ఆమెకి ఇచ్చే పాత బాకీ? ఎన్ని రోజులు అవుతుంది? నమస్కారం. ఈరోజు kundurpi మండలం కర్ణాటక బార్డర్ గ్రామాలైన మలైనూరు పంచాయతీ మొత్తం తిరగడం జరిగింది. ఇక్కడ సమస్యలు అయితే చాలా ఉన్నాయి. తల్లికి వందనం అయితే అందరికీ పన్నాయని చెప్తున్నారు, సంతోషంగా ఉన్నారు. గవర్నమెంట్ మీద సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు, అందరూ బాగుందంటున్నారు. కానీ ఒకటే వాళ్ళు చెప్పడం, గడిచిన 5 ఏళ్లలో ఒక్క రోడ్డు కూడా వేయకపోవడం, మాకు పూర్తిగా రోడ్లలో రావడానికి పోవడానికి తీవ్రమైన ఇబ్బందులకు గురవుతున్నాం.
తాగునీటి సమస్యలు కూడా అధికంగా ఉన్నాయి. అవన్నీ కూడా మనం పరిష్కరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. శ్రీరామరెడ్డి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అది మర్నాటి నుంచి కూడా ఈ kundurpi మండలానికి ఫంక్షన్ అవుతుందని చెప్తున్నారు. ఏదైనా మర్నాటి నుంచి ఫంక్షన్ అయ్యేటట్టు మేము కూడా చర్యలు తీసుకొని ఆ నీళ్లు సకాలంలో రావాలి. ఎందుకంటే ఇక్కడ తీవ్రమైన అనావృష్టితో ఉన్నారు, అత్యవసరం కూడా నీళ్లు అవి వచ్చేటట్టు కూడా మేము కూడా కృషి చేస్తాం. ఇంకా రోడ్లు అంటారా, అసలు చాలా అధ్వానమైన రోడ్లు. గడిచిన 10 ఏళ్లను పూర్తిగా అభివృద్ధిని మర్చిపోయారు. 10 ఏళ్ళు కాదులే, గడిచిన 15 ఏళ్ళు 2009 కావచ్చు, 2009 నుంచి 2024 వరకు కూడా ఏ ఒక్క రోడ్ని కూడా దృష్టి పెట్టుకోకపోవడం చాలా బాధాకరం. ఏదో మెయిన్ రోడ్లకు సంబంధించి కొన్ని రోడ్లు వేసుకొని, లేదా కొంత kalyanadurgam పట్టణం చుట్టూ రోడ్లు వేసుకొని అంతా అభివృద్ధి అయిందనే అభిప్రాయంలో మనం ఉన్నాం. కానీ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయిన తర్వాత సుపరిపాలన తొలి అడుగులో భాగంగా ఇక్కడ ప్రతి గ్రామం తిరగమని చెప్పారు. ప్రతి గ్రామం తిరిగి ప్రజల సమస్యలు తెలుసుకోమని చెప్పారు. ఆ సమస్యలతో పాటు ఆనందం కూడా వ్యక్తం చేస్తున్నారు, సమస్యలు తెలియజేస్తున్నారు. ఏదేమైనా కూడా మేము మా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి అన్ని సమస్యలు కూడా పరిష్కరించేటట్టు చేస్తామని మన మలైనూరు పంచాయతీ గ్రామస్తులందరూ కూడా తెలియజేయడం జరిగింది. ఇది ఒక పంచాయతీ తిరగడానికే ఉదయం 9 గంటలకు మొదలైతే ఈ రోజు ఇప్పటికి 4 గంటల దాకా కూడా సమయం పట్టిందంటే ఎంత సమస్యలు ఉంటాయో మనం అంతా కూడా అర్థం చేసుకోవచ్చు. ఏదేమైనా కూడా ప్రజలందరూ కూడా ఆనందంగా వచ్చి వాళ్ళు సమస్యలు చెప్తాంటే విని అధికారులందరూ కూడా సహకరిస్తున్నారు. వాళ్ళందరూ కూడా సకాలంలో వచ్చి అన్ని ఎక్కడికక్కడ పరిష్కారం అయ్యేటట్టు కూడా చూస్తున్నారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు మా పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో ఆదివారం కూడా అందరూ పాల్గొన్నారు. ముఖ్యంగా మీడియా మిత్రులు కూడా ఆదివారం అనేది చూడుకోకుండా కూడా మీరు రావడం కూడా చాలా సంతోషకరం. ఏదేమైనా కూడా ప్రతిరోజు కూడా ఇది ఇంకా నెల రోజులు కొనసాగుతుంది. ప్రతి గ్రామంలో కూడా పర్యటించి అన్ని సమస్యలు కూడా పరిష్కరించేటట్టు చూస్తాం. 10వ తారీఖు ఏదైతే ఉందో పేరెంట్స్ డే కింద, అంటే ఆ రోజు వాళ్ళ విద్యార్థిని వాళ్ళ కుటుంబ సభ్యులు ఏదైతే చదువుతున్నారో స్కూల్లో దానికి సంబంధించి పేరెంట్స్ డే అనేది 10వ తారీఖు పెట్టారు. ఆ రోజు అంటే ఎప్పుడూ లేదు ఈ సంస్కృతి. అంటే మనం మామూలుగా అయితే ప్రైవేట్ స్కూల్స్లో ఉంటుంది, అలాంటిది ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్లో కూడా పేరెంట్స్ డే పెట్టి అన్ని సదుపాయాలు ఏమున్నాయి, ఏం కావాలి, వాళ్ళకు మంచి మంచి భోజనం ఉందా, మామూలుగా ఇప్పుడు రైస్ కూడా మార్చాం, మామూలుగా సన్న బియ్యం పెట్టాం, ఇలాంటి అన్ని రకాలుగా వాళ్ళ తల్లిదండ్రులు కూడా తెలియజెప్పి ఇంకా సమస్యలు ఉంటే కూడా పరిష్కరించేటట్టు మనం కూడా ఈ పేరెంట్స్ డే అనే కార్యక్రమం కూడా పెడుతున్నాం. ఆ రోజు కూడా చాలా స్కూల్స్ వరకు కూడా మనం సొంతంగా నా సొంత నిధులతో, అంటే ఒక ఎవరైతే ఉన్నారో సిఎస్ఆర్ ఫండ్స్ సంబంధించి Power Mac India Private Limited వారు ఒక 35 లక్షల రూపాయలకు సంబంధించి డెస్క్లన్నీ కూడా వాళ్ళు సప్లై చేయడం జరిగింది. అవన్నీ కూడా 9వ తారీఖు సర్టన్ స్కూల్స్ కూడా అన్ని చేరుస్తాం. ఇదంతా కూడా చాలా, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలి. నాడు నేడనే గడిచిన 5 ఏళ్లలో మొత్తం సర్వనాశనం చేసి పెట్టారు. ఎక్కడికి పోయినా స్కూల్ పెయింటింగ్, బాత్రూమ్లు ఫినిష్ కాలేదు, ఇట్లా రకరకాలుగా చెప్తున్నారు. అవన్నీ కూడా పూర్తి అయ్యేటట్టు, కష్టపడి పూర్తి అయ్యేటట్టు చూస్తామని తెలియజేస్తాం.